Welcome to S A S T V. దీని మీ అభివృద్ధి సేన్. udayagiri నియోజకవర్గంలో కాకర్ల సురేష్ గెలిచినప్పటి నుంచి అభివృద్ధి ఏ విధంగా ఉంది? మాటలకే పరిమితమైందా లేక అభివృద్ధి జరుగుతోందా? అభివృద్ధి జరిగితే ఎలాంటి అభివృద్ధి జరుగుతోంది? కాకర్ల సురేష్ ఏ ఏ విషయాలపై దృష్టి సారించారు? udayagiri అనుకున్న స్థాయిలో అభివృద్ధి సాధిస్తుందా? ఈ వివరాలు ఈ కథనంలో చూద్దాం.
udayagiri అభివృద్ధి అసలు ఏం జరిగింది? ఇవి మాటలేనా లేదా ఈ మాటలు నిజంగా మైళ్లుగా మారాయా? ఏళ్ల తరబడి వినిపించిన హామీలు రెండు వేల ఇరవై ఐదులో నిజంగా పనులుగా మారాయా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే ఒక్కసారి udayagiri నియోజకవర్గాన్ని చూడాలి. ఎమ్మెల్యేగా బాధ్యతలు తీసుకున్న కాకర్ల సురేష్ చెప్పిన మాటలు చివరికి పూర్తి చేశారా లేదా అన్నది అసలు ప్రశ్న. రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి ఉదయగిరిలో పరిస్థితి స్పష్టంగా చెప్తోంది. ఇక్కడ మాటలు కాదు, పూర్తి చేసిన పనులే మాట్లాడుతున్నాయి. udayagiri నియోజకవర్గంలో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న రోడ్లు రెండు వేల ఇరవై ఐదులో మాత్రం ప్లాన్ కాదు, ప్రకటన కాదు, పూర్తి అయిన రోడ్లు. కలిగిరి, జలదంకి, కొండాపురం, వాకాడు, udayagiri ప్రతి మండలంలో సీసీ బీటీ రోడ్లు గ్రామాల నుంచి మండల కేంద్రాల వరకు విస్తరించాయి. పొలాల నుంచి మార్కెట్కి, గ్రామాల నుంచి పట్టణానికి ఇప్పుడు ప్రయాణం సులువుగా మారాయి. తాగునీరు ఉదయగిరిలో ఎన్నాళ్లుగానో ఉన్న సమస్య. కానీ రెండు వేల ఇరవై ఐదులో ఈ సమస్యను పక్కన పెట్టలేదు, పరిష్కారం చేసి చూపించారు. కొత్త పైప్ లైన్లు, ఓవర్ హెడ్ ట్యాంకులు, నీటి సరఫరా వ్యవస్థ బలోపేతం. udayagiri అంటే వ్యవసాయంగా మారిపోయింది. అందుకే రెండు వేల ఇరవై ఐదులో రైతుల కోసం ప్రత్యేక దృష్టి పెట్టారు. చెరువుల మరమ్మతులు, కాలువల పునరుద్ధరణ, నీటి నిల్వ సామర్థ్యం పెంపు, ఉపాధి హామీ పథకం ద్వారా వందలాది పనులు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో udayagiri నియోజకవర్గంలోని పాఠశాలల పరిస్థితి మారింది. కొత్త తరగతి గదులు, మరుగుదొడ్లు, తాగునీరు, విద్యుత్ సదుపాయం, కొత్త ట్రాన్స్ఫార్మర్లు, విద్యుత్ లైన్ విస్తరణ, బిఎస్ఎన్ఎల్ టవర్ల యాక్టివేషన్, గ్రామాలు డిజిటల్ ప్రపంచంతో నేరుగా కనెక్ట్ అవుతున్నాయి. ఎమ్మెల్యే అందుబాటులో ఉంటారు. పని అడిగితే ఆలస్యం లేదు. మధ్యలో వదిలే రాజకీయాలు కావు. ఇవి కాగితాలపై లెక్కలు కాదు, గ్రామాల్లో కనిపిస్తున్న అభివృద్ధి నిజాలు.
మొత్తానికి రెండు వేల ఇరవై ఐదులో udayagiri నియోజకవర్గం అభివృద్ధి వైపు పయనించింది. అనుకున్న పనులు పూర్తి చేశారు. మరికొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. udayagiri అభివృద్ధిపై మీ రేటింగ్ ఎంతో కామెంట్ చేయండి.
సో మొత్తానికి udayagiri మెట్ట ప్రాంతం కావడంతో అక్కడ ప్రధానంగా ఉపాధి హామీ పథకం అమలు తీరు కావచ్చు, అలాగే పాఠశాలల అభివృద్ధి కావచ్చు, డిజిటల్ కనెక్టివిటీ కావచ్చు, వీటన్నిటి మీద అంటే మౌలిక సదుపాయాలతో పాటు వీటన్నిటి మీద కాకర్ల సురేష్ ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఉదయగిరిని మునుపెన్నడూ లేని విధంగా అభివృద్ధి బాటలో పయనించే విధంగా చేసే బాధ్యత నాది అంటూ ఆయనైతే ముందుకు సాగుతున్నారు అని చెప్పి చెప్పొచ్చు. మరింత అభివృద్ధి రెండు వేల ఇరవై ఆరులో సాధించాలి. అలాగే udayagiri కూడా రాష్ట్ర స్థాయిలో ఒక మంచి నియోజకవర్గం, ఎందుకంటే చారిత్రకంగా ప్రసిద్ధిగాంచినటువంటి ఏరియా అది. సో అటువంటి ఏరియా మరింత అభివృద్ధి సాధించాలని ఆశిద్దాం. ఇది ఇవాళ స్పెషల్ రిపోర్ట్. మరో స్పెషల్ రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.